హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi's Kitchen Lab. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ సగ్గుబియ్యం వడియాలు. ఇవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే వీటికి ఎండతో కూడా అవసరం ఉండదండి. ఇంట్లోనే ఫ్యాన్ కింద రెండు మూడు రోజుల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా వీటి కోసం పిండి కూడా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఆవిరి మీద ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా, క్రంచీగా చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టి రెండు మూడు గంటల పాటు పక్కన పెట్టి ఉంచుకోండి. అంతేకాకుండా ఈ సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే కిందవి నానుతాయి, పైవి నానకుండా ఉండిపోతాయి. మూడు గంటల తర్వాత మీకు నేను చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా నాని ఉంటాయి. మొత్తం వాటర్ అంతటినీ కూడా పీల్చుకుని చాలా బాగా ఉబ్బినట్టుగా ఉంటాయండి. నానడం అంటే ఇదిగో చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా మెదిపితే పేస్ట్ లాగా అయిపోవాలండి. అప్పుడు ఇవి పర్ఫెక్ట్గా నాన్న. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. కొద్దిగా సగ్గుబియ్యంలో ఉన్న చప్పదనం పోయేలాగా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్ సగ్గుబియ్యంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీ స్టాండ్ ప్లేట్లు ఉంటాయి కదండి, వాటిని తీసుకుని వాటిలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్తో సగ్గుబియ్యాన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో కానీ చేత్తో కానీ స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన అన్ని ప్లేట్లలోనూ కూడా సగ్గుబియ్యాన్ని అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లన్నీ కూడా స్టాండ్లో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో అడుగున వాటర్ని యాడ్ చేసుకుని ఈ స్టాండ్ని అందులో పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి పది నిమిషాల పాటు ఆవిరి మీద కుక్ చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్నాను. పది నిమిషాల తర్వాత ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా మారి ఉంటాయండి. అంటే ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు వీటిని బయటకు తీసి రెండు మూడు నిమిషాల పాటు చల్లారనివ్వాలండి. వెంటనే వేడిగా ఉండగా తీయకూడదు, స్టిక్ అయి ఉంటాయి, సగ్గుబియ్యం కదండి. అందువల్ల రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా స్క్రాప్ చేస్తూ అంచుల నుంచి తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ కూడా తీసుకుని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత వీటిని రెండు నుంచి మూడు రోజుల పాటు ఫ్యాన్ కింద ఆరపెట్టుకుంటే సరిపోతుందండి. ఉప్పు, పప్పుచారు, సాంబారు వీటన్నింటిలో కూడా ఇవి చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ఎండతో పని లేకుండా, పిండి ఉడికించాల్సిన అవసరం లేకుండా ఒకసారి సగ్గుబియ్యం వడియాలు నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే మరిన్ని కొత్త రెసిపీస్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ ఆప్షన్ని ప్రెస్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి రెసిపీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you for watching.